హాయ్ అండి, అందరికీ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి పండక్కి మన తోటలో ఉన్న పువ్వులన్నీ తెంపుకుందాం. చూడండి, మా తోటలో అయితే చాలా పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ తోటంతా పూలవనమే ఉంది. ఈరోజు పూజకు సరిపోను పువ్వులైతే తెంపుకుందాం. ముందుగా అయితే పెద్ద సైజు ఉన్న దాలియా ఫ్లవర్ తెంపుదాం. చూడండి, దాలియా ఫ్లవరు భలే అందంగా ఉంది కదా. అలాగే కొన్ని చాందిని ఫ్లవర్స్ గిట తెంపుకుందాం. కొన్ని కాదు, గంపల కొద్ది వస్తాయి అన్నమాట. ఈరోజు మన తోటలో పువ్వులు కొన్ని కొన్ని తెంపుకుందాం. నాకు తెంపడానికి కూడా మనసు ఒప్పట్లేదు, కానీ తెంపాలి కదా. మనం బయట పోతే ఈ రోజు అయితే పువ్వులు దొరకడం చాలా కష్టం. రేటు కూడా ఆ విధంగా ఉంటుందన్నమాట. ఎన్ని రకాల పువ్వులో చూడండి ఈరోజు మన తోటలో. మన వినాయకుని కోసమే ఇన్ని పువ్వులు పూసినట్టున్నవి. Yellow Chandini, white Chandini, Germany, cosmos, ఇలా రకరకాల పువ్వులు అన్నమాట మన తోటలో. ఇక్కడ చూడండి, దాలియా పువ్వులు అయితే చెట్టు నిండా వస్తున్నాయి. నేను తెంపడం చాలా తక్కువ, ఎందుకంటే ఎన్ని పువ్వులు అంటే తెంపుకుంటాను చెప్పండి. తోట నిండా పువ్వులే ఉన్నాయి కదా. జర్మనీ పువ్వులు అయితే ముద్ద ముద్దగా మంచి కలర్తో ఉన్నాయి. అసలు మా తోటలో పువ్వులు చూస్తుంటే నాకైతే ఎంత ఆనందమో, నేనా ఇన్ని పువ్వులు పెంచుతున్నా అని. ఇంకా ఇవైతే పింక్ కలర్ కాస్మోస్, ఇంకా పువ్వులు రాలేవు, కొత్త రకం అన్నమాట, కొత్తగా పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ దాలియా కూడా ఇంకొకటి ఇక చూడండి ఇప్పుతుంది. చాలా మొక్కలు ఉన్నాయి. ఇది కొంచెం మొగ్గగా ఉంది. ఇంకా ఎల్లో కలర్ కాస్మోస్ చూడండి, భలే ఊస్తున్నాయి ఇవి కూడా. ఇప్పుడు సీజన్ కదా, సీజన్ కాబట్టి భలే ఊస్తున్నాయి. అన్ని ముద్దయే ఉన్నాయి నా దగ్గర కాస్మోస్. ఇంచుమించు మూడు నాలుగు రకాలు ఉన్నాయి ముద్దవి. Lemon yellow, orange yellow, double colour, pink అట్లా అన్నమాట. ఇంకా ఈ జీనియా ఫ్లవర్స్కి అయితే ఇక అసలు అందానికే అందం మన జీనియా ఫ్లవర్స్. చూడండి, అసలు ఈజీ మెయింటెనెన్స్, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి, తోటకంతా అందాన్ని ఇస్తాయి. రకరకాల పువ్వులు మన తోటలో జీనియా పువ్వులు చూసుర్రా. ఇక్కడైతే గులాబీలు కూడా ఉన్నాయి చూడండి. నేను అన్ని పువ్వులు తెంపుకుంటూ వెళ్తున్నా, అంటే పువ్వులన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నా కదా. గులాబీలు, చామంతిలు, అలాగే ఇగో ఇవి గోరింట పువ్వులు.
గుత్తులు గుత్తులు చూడండి గులాబీ పువ్వులు అయితే ఎంత మంచిగా పూసినాయో, భలే ఆనందంగా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి జీనియా, కొన్ని తెంపుకుందాం. ఇంకా మన పింక్ గులాబీ అయితే ఎట్లా పూసినాయో చూడండి. చెట్టు నిండా పువ్వులే ఎప్పుడు పూస్తాయి ఈ పింక్ కలరు. నాటు గులాబీ ఇట్లా కొమ్మ నాటితే అట్లా వస్తుంది అనమాట మన గులాబీ మొక్కకు పువ్వులు. చూడండి మీరే ఎన్ని పువ్వులు ఈరోజు. చూసిర్రా పింక్ కలర్ గులాబీ ఎంత చక్కగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇదొక రకం గులాబీ బటన్ రోజ్, ఇదొక రకం గులాబీ, ఇంకా ఇదొక రకం గులాబీ. చూడండి గులాబీలలో కూడా రకరకాల గులాబీలు ఉన్నాయి మన తోటలో. అంటే మన తోటలోనే కాదు, ప్రతి ఒక్కరి తోటలో గులాబీలు, రంగురంగుల గులాబీలు. ఇంకా ఆరెంజ్ కలర్ గోరింక పువ్వులు చూడండి. ఇవైతే ఇట్లేస్తే అట్లా మొలుస్తాయి విత్తనాలు, రోజు పూస్తాయి చెట్ల నిండా. ఎన్ని రకాల పువ్వులో చూడండి ఈరోజు మన తోటలో. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి గోరింక పువ్వులు. నేను చిన్న చిన్న కుండీలలో వేసుకున్నా, చాలా రకాల కలర్లు ఉండే, అన్ని మట్టు మాయమైపోయాయి చూడండి. మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఒక్కొక్కసారి మన దగ్గర ఉన్న విత్తనాలు, మన దగ్గర ఉన్న పూల మొక్కలు మళ్ళీ మన దగ్గర లేకుండా పోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి చుక్క మల్లి, ఇది విజయలక్ష్మి అని ఫ్రెండ్ ఇచ్చింది, ఖమ్మంలో ఉంటది. కొమ్మ ఇచ్చింది మనం వరంగల్లో అవార్డు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. ఎంత మంచిగా వచ్చిందో చూడండి కొమ్మ నాటితే. ఇక చూడండి కొమ్మ నాటితే మంచిగా వచ్చింది. ఇంకా పువ్వులు కూడా ఇక వస్తున్నాయి చూడండి, చిన్న చిన్నగా మొగ్గలు, ఏం కలరో తెలియదు. చుక్క మల్లి కొమ్మ ఇస్తే ఇట్లా పెట్టినా ఎంత చక్కగా వచ్చింది చూడండి. భలే హ్యాపీ కదా మనకి ఇట్లా కొమ్మలతో పెంచితే. ఇంకా ఇక్కడ కూడా మాల్వా అయితే మస్తు పువ్వులు పూస్తున్నాయి. ఇదైతే పొడుగ్గా పోతుంది చెట్టు, పొడుగ్గా పోతుంది. ఇవి కూడా విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలిచినాయి. ఒక్క మొక్క ఇచ్చిర్రు నాకు ఫ్రెండ్స్. ఇక విత్తనాలు పడి ఇట్లా మొలిచినాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి ఈ పువ్వులు కూడా. ఇంకా మన శంకు పూల చెట్టుకు శంకు పువ్వులు చూడండి, లెవెండర్ కలరు. ఎన్ని పువ్వులు పూసిందో ఈరోజు మన చెట్టు. మన వినాయకుని కోసమే పూసినట్టున్నాయి ఈ పువ్వులన్నీ, భలే పూసినాయి చూడండి. ఎన్ని పువ్వులు వస్తాయో ఈ చెట్టుకి ఈరోజు.
ఇవి కూడా ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి మొలుస్తూనే ఉన్నాయి. ఎప్పుడు పూస్తాయి ఈ పువ్వులు కూడా, కానీ నిలువు ఉండయి అన్నమాట. రోజు పూసి రోజు వాడిపోతాయి మందార పువ్వులాగా. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో ఒకే చెట్టుకు. ఇంకా ఇక్కడ గిట చూడండి, ఇది ఇంకో పింక్. ఇప్పుడు లెవెండర్ తెంపినాం కదా, ఇవి పింక్ అనమాట. ఇక చూడండి కొమ్మలు అనేటివి కిందికి గల్లీలకు ఒరిగినాయి. ఎక్కడ సపోర్ట్ ఉంటే అక్కడ ఇట్లా ఒరుగుతాయి అన్నమాట. ఇక చూడండి ఇవి పింక్ కలర్. ఇప్పుడు లెవెండర్ తెంపినాం కదా, ఇప్పుడు పింక్ కలర్. బ్లూ కలర్ గిట చూడండి ఎంత పెద్ద సైజు. వాటి కాయలు కూడా చూడండి, చెట్టుకు ఎన్ని కాయలు, ఎంత మందికి ఇచ్చిన్నో కనీసం వందల మందికి ఇవ్వచ్చు నేను. ఇప్పుడు ఇట్లా గార్డెన్ చూడనీకి వచ్చి కూడా ఇప్పుడు ఇట్లా చెట్టుకుంటాయి కదా ఎండిన కాయలు, ఇగో ఇప్పుడు ఇట్లా రెండు కాయలు ఎండినాయి, ఇట్లే తెంపి గిట్ట ఇస్తా, అట్లా ఇస్తా. మళ్ళీ ఎంత మందికి పంపిస్తూనే ఉంటా, ఇంకా చాలా మంది అడుగుతూనే ఉంటారు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇట్లా రంగు రంగుల పువ్వులు మన తోటలో పువ్వులు, బుట్టల కొద్ది పువ్వులు మన తోటలో పువ్వులు. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ ఫ్లవర్ మీద బ్లూ డాట్స్ అన్నమాట, శంకు పువ్వులు. ఇది కూడా ముద్ద ముద్దగా భలే ఉంది చూడండి. ఇది ఇంతకు ముందు నా దగ్గర లేకుండే, నేను వందకు ఐదు విత్తనాలు కొంటే నాలుగు మొక్కలు మొలిచినాయి. నాలుగు మొలిస్తే మిద్దె తోటలో రెండు, పెరటి తోటలో రెండు మొక్కలు పెట్టిన. ఇంకా ఈ రోజు అయితే ఫస్ట్ టైం వినాయకుని కోసం వైట్ మీద బ్లూ కలర్ డాట్స్ తో డబల్ కలర్ శంకు పూలు అయితే వచ్చేసినాయి. చూసిరు కదా ఎంత బాగున్నాయో, ముద్ద ముద్దగా భలే ఉంది. ఇంకా ఇవి రెడ్ కలర్ డిసెంబరాలు. ఇవైతే తోటలో ఎక్కడ పడితే అక్కడ పువ్వులు, ఎక్కడ పడితే అక్కడ నారు, ఎప్పుడంటే అప్పుడు పువ్వులు పూస్తాయి, కానీ నిలువు ఉండవు. ఈ రోజైతే ఇవి కూడా మూడు పువ్వులు వచ్చేసినాయి. బంతి చెట్టుకు బంతి పువ్వులు కూడా చూడండి, జల్లెడ బంతి మనం వెయ్యకుండానే వస్తాయి మన తోటలో జల్లెడ బంతి. ఇప్పుడు ఇగో ఇది ఎండిపోయింది కదా, ఈ ఎండిపోయింది మనం ఇట్లా మట్టిలోకి వేస్తే చాలు, వాటి టైం వచ్చినప్పుడు అవి మొలుస్తాయి. మనం విత్తనం రెడీ చేసి పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక్కసారి మన తోటలోకి ఒక మొక్క వస్తే చాలు, ఇట్లా ఎక్కడంటే అక్కడ మొక్కలు మొలిచి పువ్వులు పూస్తాయి. ఇక్కడ కూడా చూడండి జీనియా ఫ్లవర్స్ భలే అందంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా బంతి చెట్టు ఉంది. ఇంకా బంతి పువ్వులు వద్దు కానీ ఈ జీనియా పువ్వులు తెంపుకుందాం.
అసలు జీనియా అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ముద్దగా మంచి కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఈజీ మెయింటెనెన్స్, ఎక్కడంటే అక్కడ పడి నారు కూడా తోట నిండు ఉంది, పీకేస్తూనే ఉంటా, అందరికి ఇస్తూనే ఉంటా, మళ్ళీ మొలుస్తూనే ఉంటది మన తోటలో జీనియా నారు. మందార పువ్వులు కూడా పూసినాయి ఈరోజు, కొన్ని పూసిన పువ్వులు అయితే తెంపుకుందాం. మా మందార చెట్లకి బలం అనేది లేదు. నేను సంవత్సరాల క్రింద పెట్టుకున్న చిన్న చిన్న కుండీలలో మందార పూల మొక్కలు ఏర్లు తప్ప మట్టే లేదు ఆ కుండీలలో. మారుద్దామంటే నాకు అసలు ఓపిక అనేది సరిపోతలేదు. ఇక అట్లానే ఉంచిన ఇక పువ్వులు కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి అనుకోండి ఇట్లా, కానీ బలం అనేది లేదు. చిన్న చిన్న తొట్లల్లో ఉన్నాయి అవి. ఏదో పూసిన కాడికి చాలు అన్నట్లు నేను అట్లా పూపించుకుంటున్నా. ఇంకా మన తోటలో చామంతి పువ్వులు తెంపుకుందాం. ఇది మొన్న నర్సరీలో కొనుక్కొచ్చిన మొక్క. ఇంకా కొన్ని ఇప్పినిప్పిన చామంతులు అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే చెట్టు నిండు ఉన్నవి. మనం కట్ చేస్తేనే మళ్ళీ పక్క పొంటి ఏమైనా చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్క కుండీలో నాలుగు మొక్కలు ఉండే, రెండు రకాలన్నమాట, రెండు కలర్స్. ఇగో మీరు చూడొచ్చు ఇక్కడ ఎల్లో మీద గ్రీన్ షేడ్ అనమాట, డబల్ షేడు. అలాగే ఇదొక కలర్ చూడండి, భలే ఉంది. ఇదొక కలర్, ఇదొక కలర్. ఇవి రెండు మొక్కలు, ఇవి రెండు మొక్కలు, నాలుగు మొక్కలు ఉన్నవి. ఇది కూడా ఒక పువ్వు తెంపుదాం. మొత్తం ఇప్పింది, ఇప్పినవి తెంపుకోవాలి, చెట్లకు ఉంచొద్దు. అలాగే సైడ్ల పొంటి పిలికలు తీసి నేను ఇగో ఇట్లా నాటు పెట్టుకున్నా చూడండి. ఈ కలర్ మొక్క మొన్నే పెట్టుకున్నా, కొంచెం వారం అయితే మంచిగా సెట్ అయింది. ఇలా ఒక్క మొక్క నుంచి అట్లా మూడు మొక్కలు తయారు చేసుకుంటే మనకు ఎప్పటికీ ఉంటాయి అని చెప్పి అట్లా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇన్ని చామంతి పువ్వులు కూడా వచ్చినాయి, బుట్టి నిండా పువ్వులు వచ్చినాయి, నిండిపోయింది బుట్టి. ఇంకా ఎక్కడ కింద పడతాయో అని ఒత్తి పెడుతున్నా. అలాగే మాసపత్రి కూడా తెంపుకుందాం. తోటలో చూడండి మాసపత్రి మనం దేవుడికి ఎట్టడానికి తెంపుకుందాం. ఇలా పువ్వులు పత్రి ప్రతి ఒక్కటి మనం తోటలో పండించుకోవచ్చు చూడండి. ఈ మాసపత్రి కూడా ఈజీగా పండే మొక్క అనమాట, ఈజీ మెయింటెనెన్స్. ఈ విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి చూడండి ఈ విత్తనాలు. ఇది కూడా మంచి వాసన. ఇక చూడండి నేను చిన్న చిన్న వాటిలలో పెట్టుకున్నా. రోజు కొంచెం మాసపత్రి, అలాగే మారేడు దళము, అలాగే మరుమము, పువ్వులు, తులసి దళము, అలా రకరకాలు రోజు తెంపుకుపోయి దేవుళ్ళకి ఎట్టుకుంటాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి మరువము. ఈ మరువం కూడా ఇట్లా కట్ చేసుకుందాం. కట్ చేస్తేనే మంచిగా వస్తుంది. నా దగ్గర చాలా కుండీలల్లో ఉంది. ఒక చిన్న కుండి కనిపిస్తే చాలు, ఏం చేస్తానో తెలుసా, ఒక కొమ్మ గుచ్చేస్తా. ఇక ఆ కొమ్మ మంచిగా ఇట్లా మొక్కగా మారి మనకు చక్కగా ఇట్లా దేవుడి పూజకైతే మంచి మరువం అయితే ఇస్తాయి అన్నమాట. ఇది మొత్తం కట్ చేసేద్దాం. ఇట్లా కట్ చేస్తే మనకు మళ్ళీ పదిహేను రోజుల కల్లా చక్కగా చిగురు వస్తుంది. ఇట్లా కట్ చేసేస్తే మంచిగా చిగుర్లు వచ్చి లేత ఆకులు వచ్చేస్తాయి, కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. అలాగే మారేడు దళం, మారేడు దళము ఇప్పుడు మన వినాయకునికి మెయిన్ మారేడు దళం అంటే చాలా ఇష్టము. ఎన్ని ఆకులు ఉన్నాయో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆకులు, ఏడు ఆకుల దళం అన్నమాట. మన తోటలో మారేడు దళము. ఇది కూడా కొంచెం తెంపుకుందాం. మన తోటలో పువ్వులు పత్రి ఎట్లా వస్తుందో చూడండి. ప్రతి ఒక్కటి మన తోటలోనే మనము పండించుకోవచ్చు. చూడండి, ఈరోజు అయితే మిద్దె తోటలో రకరకాల పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు తెంపుకున్నామో. పువ్వులే కాదు, అలాగే పత్రి కూడా తెంపుకున్నాము. మాసపత్రి, అలాగే మరుమము, అలాగే మారేడు ఆకులు, ఇలా రకరకాల పువ్వులు ఈరోజైతే మా మిద్దె తోటలో నేను వినాయక చవితి పూజకైతే తెంపుకొచ్చిన. ఇన్ని రకాలు మనం మార్కెట్లో తేగలమా? మనం పెంచిన పువ్వులు, మన చేత్తో తెంపిన పువ్వులు మన పూజకు పెడితే మనకు అందులో దొరికే ఆనందమే వేరు కదా. మరి మీకు నచ్చిందా మా తోటలో పువ్వులు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.